నిజామాబాద్ జిల్లాలో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పర్యటన దృష్ట్యా ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకూడదని ఉన్నతాధికారుల ఆదేశానుసారం పట్టణ సీఐ వెంకటరమణ తన బృందంతో బోధన్ పట్టణంలోని బీజేపీ నాయకులైన పట్టణ ప్రధాన కార్యదర్శి కందికట్ల వాసు, బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు ఎనుగంటి గౌతమ్, కిసాన్ మోర్చా పట్టణ అధ్యక్షుడు ఏషాల సూరిలను ముందస్తు అరెస్టు చేయడం జరిగింది. ఈ సందర్భంగా బీజేవైఎం పట్టణ అధ్యక్షుడు పెనుగంటి గౌతమ్ మాట్లాడుతూ ఈ ముందస్తు అరెస్టుని తాము తీవ్రంగా ఖండిస్తున్నామని అన్నారు. రానున్న రోజుల్లో కాంగ్రెస్ పార్టీ పతనం చెందుతుందని పేర్కొన్నారు.
ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వానికి బీజేపీ అంటే ఒక భయం పట్టుకుంది. మంత్రి గారు నిజామాబాద్ పర్యటన దృష్ట్యా నిజామాబాద్కు వస్తున్నందు మా యువజన బీజేపీ నాయకులని మరియు యువ కృష్ణ మోర్చా అలాగే బీజేపీ నాయకులని కాంగ్రెస్ ప్రభుత్వం అణచివేయాలని చూస్తుంది. అయ్యా మంత్రి గారు, మీరు మీ పర్యటన మీరు చేసుకోకుండా మమ్మల్ని ఎందుకండి ఇబ్బంది పెడుతున్నారు? ప్రజల మీద మీరు దృష్టి పెట్టండి. ఎన్నో స్కూళ్ళల్లో పిల్లలకు అన్నం సరిగ్గా పెట్టకుండా వాళ్ళని ఇబ్బంది పెడుతున్నారు, వాటి మీద దృష్టి పెట్టండి. మీరు పర్యటించుకుంటూ పోలీసు వాళ్ళకు మాపై ఈ జులుం ఏందండి? రేవంత్ రెడ్డి గారు, మీరు ప్రజల సమస్యల మీద కొట్లాడండి, బీజేపీ నాయకుల మీద, బీజేపీ కార్యకర్తల మీద కాదు. ఇకపైనైనా మీరు బుద్ధి తెచ్చుకొని ప్రభుత్వం ప్రజల కోసం పనిచేయాలి కానీ ఒక పార్టీని టార్గెట్ చేస్తూ వారిని మేము ఎక్కడ తిరిగితే అక్కడ వాళ్ళు కనిపించద్దు అని చెప్తూ యువ నాయకులని, బీజేపీ నాయకులని అరెస్టు చేయమని చెప్పడం ఇది దురదృష్టకరం. ఈ అరెస్టులను ఖండిస్తూ బీజేవైఎం తరఫున ఈ అరెస్టును ఖండిస్తున్నాము. ఇంకా మేము బీజేపీ ఎక్కడ కూడా మీరు ఎన్ని అరెస్టులు చేసినా భయపడేది లేదు. ప్రజా సమస్యలపై కొట్లాడతాం. ఖచ్చితంగా మిమ్మల్ని అణచివేయడానికి రాబోయే రోజులలో, రాబోయే ఎలక్షన్లో బీజేపీ పవర్ ఏందో కూడా చూపిస్తామని తెలియజేసుకుంటున్నాం. అక్రమ అరెస్టులను బీజేవైఎం మరియు బీజేపీ మేము ఖండిస్తున్నామని తెలియజేస్తున్నాం.